నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ తెలియట్లేదా? పరిపాలన ఎలా చేయాలో అర్థం కావట్లేదా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు అయోమయంలో పడుతున్నాడు? రేవంత్ రెడ్డి తప్పుల మీద తప్పులు చేస్తున్నాడని చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చలు నడుస్తుంది. ఒకే ఒక సంతకంతో ఎవరైతే కాంట్రాక్ట్ బేసిక్ లో ఉన్నటువంటి చాలా మంది ఉద్యోగులను తీసేయడము, లేకపోతే పర్మనెంట్ లేని వాళ్ళని పీకి పడేయడము, కొత్త పోస్టులను రిక్రూట్ చేస్తున్నామంటూ చాలా మందిని తీసేయడము, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున నడుస్తున్నటువంటి చర్చ. అంటే రేవంత్ రెడ్డి విచ్చలవిడిగా ఒంటెత్తి పోకడబోతున్నాడు. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో అడ్డగోలుగా ఇష్టం ఉన్నట్టు వ్యవహరిస్తా ఉన్నాడు. అనేక మారి రేవంత్ రెడ్డికి చెప్పినా కూడా వినట్లేదు అని చెప్పి చాలా మంది అధికారులు కూడా చెప్తూ ముందుకు వస్తున్నారు. సో రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీలకు సంబంధించిన అంశంలో కూడా కొంత ఫెయిల్ అయిపోయినటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూసినాం. మహిళలకు ఇస్తా అని చెప్పినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు కానివ్వండి, లేకపోతే రుణమాఫీకి సంబంధించిన అంశం కానివ్వండి, లేకపోతే రైతులకు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా అని చెప్పిండు, కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు అని చెప్పిండు, ఐదు వందల రూపాయలు రైతు బోనస్ ఇస్తా అని చెప్పిండు, అది కూడా లేదు. పంట బోనస్ కింద అది కూడా ఇప్పటిదాకా రాలేదు. తర్వాత రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అని చెప్పిండు, అది కూడా రాలేదు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అని చెప్పిండు, అది కూడా రాలేదు. ఇవన్నీ అంశాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటా పోయింది. తర్వాత ఉద్యోగాలు అని చెప్పిండు, ఉద్యోగాల భర్తీ, జాబ్ క్యాలెండర్లు, తర్వాత నిరుద్యోగులు నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలు, పెన్షన్ నాలుగు వేల రూపాయలు, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ముందుకు వచ్చేది. కానీ సీన్ కట్ చేస్తే తెలంగాణ రాష్ట్రంలో పెద్దగా బడ్జెట్ కనబడట్లేదు, డబ్బులు కూడా లేనటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని IT కంపెనీలు, బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి హయాంలో ఉన్నటువంటి కంపెనీలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళు కంపెనీలు మూసుకొని బట్టలు చదురుకొని వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. కంపెనీలు ఎందుకు అప్పటిదప్పుడే క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు అంటే రాష్ట్ర ప్రభుత్వం కంపెనీలకు బడ్జెట్ కేటాయించట్లేదా, లేకపోతే హెల్ప్ చేయట్లేదా, సహకరించట్లేదా, లేకపోతే అది బీఆర్ఎస్ హయాంలో ఆ కంపెనీలు ఉన్నాయి కాబట్టి మేమెందుకు సహకరించాలనేటటువంటి ఆలోచనలో ఉన్నారా? ఎందుకు రేవంత్ రెడ్డి ఒంటెత్తి పోకడలో పోతున్నాడు? రేవంత్ రెడ్డి ఎవరు చెప్పినా కూడా ఎందుకు వినట్లేదు అనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున కొనసాగుతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓవైపు ఖమ్మంకి సంబంధించినటువంటి ప్రాంతాలలో అక్కడ జరిగినటువంటి అల్లాకల్లోలం విషయంలో కూడా రేవంత్ రెడ్డి ఫెయిల్ అయిపోయిండు. దగ్గర దగ్గర పదిహేను మంది అక్కడ చనిపోయినటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. మూడు రోజుల నుండి తిండి లేక అవస్థలు పడుతున్నటువంటి ఆ సన్నివేశాలను కూడా మనం చూసినాం. ఖమ్మంలో ఎక్కడెక్కడైతే వరదలు వచ్చి కొట్టుకుపోయినటువంటి ప్రాంతాలలో ప్రజల దగ్గర మైకు పెడితే వాళ్ళు పొల్లు పొల్లు తిడుతున్నారు, చాలా దారుణంగా విమర్శిస్తున్నారు, చాలా దారుణంగా తిడుతున్నారు, పొట్టుపోట బండబూతుల వినలేనటువంటి సిచ్యువేషన్ లో ఉన్నాం. ఆఖరికి వాళ్ళ దగ్గరికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోయి పరామర్శించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ కేవలం ఎక్కడెక్కడైతే వరదలు చిన్న చిన్నగా వచ్చినాయో, పెద్ద ఎత్తున వరదలు వచ్చినటువంటి ప్రాంతాలలో బురదలలో పోకుండా కేవలం మంచిగా తార్ రోడ్లు ఎక్కేసినటువంటి రోడ్లు ఏదైతున్నాయో చిన్న చిన్న వరదలు వచ్చిన ప్రాంతాలలో పోయి వాళ్ళని కలిసి వాళ్ళతో మాట్లాడి అచ్చా ఇట్లున్నది పరిస్థితి ఓకే అని చెప్పి ప్రతి కుటుంబానికి పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి వచ్చిరట. మరి ఖమ్మంలో దాదాపు ఇల్లులని మొత్తం కూలిపోయినాయి, నేలమట్టం అయిపోయినాయి. లోపల ఉన్నటువంటి టీవీలు, ఫ్రిడ్జ్లు, కూలర్లు, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఎక్విప్మెంట్ అన్ని కూడా పాడైపోయినాయి. ఆఖరికి కొంతమంది లక్షల రూపాయల డబ్బుని వాళ్ళ ఇంట్లో దాచిపెట్టుకొని ఉన్నారట. ఆ డబ్బులు కూడా కొట్టుకుపోయినాయట. చాలా మంది ఈఎంఐ కట్టడానికి ఆ డబ్బులు దాచిపెట్టుకుంటే అవి కూడా పోయినాయట. ఇప్పుడు ఆఖరికి సీన్ కట్ చేస్తే రెండు మూడు లక్షల రూపాయల లాస్ వచ్చింది వాళ్ళకి. వీళ్ళు నష్టపరిహారం కింద కేవలం పదివేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు ప్రతి కుటుంబానికి. అది రెండు ఫ్లోర్ల బిల్డింగ్ అయినా మూడు ఫ్లోర్ల బిల్డింగ్ అయినా గన్నే డబ్బులు. అంటే ఖమ్మం ప్రజలు పెద్ద ఎత్తున చెప్తున్న అంశం ఒకటే, మేము ఏరి కోరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మా నోట్ల మన్ను పోస్తున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నది, పదివేల రూపాయలు ఎవరికి సరిపోతుంది అనేటటువంటి అంశాన్ని అక్కడ ఉన్నటువంటి ఖమ్మం ప్రజలు పెద్ద ఎత్తున మాట్లాడుతున్నారు. ఈ పదివేల రూపాయలు మా పిల్లల బట్టలకు అవుతాయి, అంటే వాళ్ళ పిల్లలు వేసుకున్నటువంటి బట్టలు ఒక పది జతలో పదిహేను జతలో పెట్టుకుంటే అవి పదివేలు అవుతాయి అట. మా పిల్లల బట్టల పైసలు ఇస్తున్నా రేవంత్ రెడ్డి, ఎవరికి ఇస్తున్న పైసలు? మా ఇంటున్న టీవీకే యాభై వేల రూపాయలు. అట్లీస్ట్ అదేదైతే మానేరువో మున్నేరువో ఆ సంబంధించినటువంటి ఆ వరద పోతా ఉంటే అట్లీస్ట్ అధికారులు మాకు చెప్పాలి కదా. బీఆర్ఎస్ పార్టీ హయాంలో అధికారులు చెప్పేది, కానీ మాకు అధికారులు ఏం చెప్పలేదు. ఎవరో మా వాళ్ళు దూరం నుండి ఫోన్ చేసి మీకు వరద ఎక్కువ వస్తా ఉంది, మీరు అక్కడ నుండి వెళ్ళిపోండి అంటే ఐదు గంటల ప్రాంతంలో మేము వెళ్ళిపోయినాము. ఇదే వరద రెండు గంటలకు మూడు గంటలకు వస్తే మేము గాఢమైనటువంటి నిద్రలో ఉంటే మేము అందరం చచ్చిపోయేటోళ్ళం కదా, కొట్టుకుపోయేటోళ్ళం కదా. ఇది ఖచ్చితంగా అధికారుల నిర్లక్ష్యము, అధికారులు మాకు చెప్పలేదు, గతంలో చెప్తుంటే కానీ ఇప్పుడు చెప్పలేకపోయినారని చెప్పి చాలా మంది అక్కడున్న ప్రజలు అగ్గిలెక్క మండిపడుతున్నారు. అట్లీస్ట్ అక్కడ ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు వచ్చిరా అంటే రాలేదు. పొంగులేటి సీనన్న రాలేదట, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు పోలేదట, లేకపోతే బచ్చన్న పోలేదట. వీళ్ళు పోయినా కూడా ఏదైతే చూసుకుంటే చూసుకుంటే పోయారు తప్ప ప్రజలు వాళ్ళ కాళ్ళు మొక్కినా కూడా పట్టించుకోలేదట, పెద్ద వాళ్ళు స్పందించలేదట. ఆఖరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మా దగ్గరకు వచ్చింది కానీ ఏం మాట్లాడలేదు. కుటుంబానికి పదివేలు అంటున్నారు, ఆ పదివేలు అని కూడా ఒక ఆధార్ కార్డు, ఒక రేషన్ కార్డు, లేకపోతే పాస్పోర్ట్ ఇవన్నీ రాసుకొని ఇంటి నెంబర్ రాసుకొని ఇస్తుర్రట. ఎంత ఘోరం చూడుర్రి. ఆధార్ కార్డు కొట్టుకోపోయినాయి, మళ్ళీ పాస్పోర్టులు అన్నీ కొట్టుకోపోయినాయి, అయినా సరే ఆధార్ కార్డు తెచ్చి నాకు జిరాక్స్ ఇస్తేనే ఇస్తాను అంటున్నాడు. ఆ పదివేల రూపాయలు కూడా చూడు ఎట్లుందో కథ. అంటే పదివేలు మేము ఇస్తున్నామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకోనిక బాధింపు కుటుంబాలకు పదివేల రూపాయలు ఇస్తామని రేపు లిస్ట్ అవుట్ చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ లో మాట్లాడనీక దేనికా డబ్బులు? పదివేల రూపాయలు నిజంగా వాళ్ళకి ఏం సరిపోతాయి? పదివేల రూపాయలు మూడు రోజుల కన్నొస్తుందా? కింటన్ బియ్యం ఆ యాభై కిలోల బియ్యమే దాదాపు రెండు వేల ఎనభై రూపాయలు, రెండు వేల ఒక్క వంద ఉంటుంది. ఇది యాభై కిలోల బియ్యంకి ఇరవై ఐదు ఇరవై ఐదు కిలోల బియ్యంకి అంత ఉంటుంది. మరి కింటన్ బియ్యం కొనుక్కోవాలంటే వాళ్ళ ఇంట్లో ఎన్నైతే డబ్బులు? ఐదు వేల రూపాయలు కింటన్ బియ్యంకే అయిపోతాయి. అంటే బియ్యంకి ఐదు వేల రూపాయలు, ఇంకా వాళ్ళ సామాన్లు ఏం కొనుక్కోవాలి, వాళ్ళు ఏం చేయాలి? ప్రభుత్వం అట్లీస్ట్ యాభై వేలు అరవై వేలు సాయం చేసి ఒక లక్ష రూపాయలు సాయం చేస్తే మేము కోలుకుంటాం, కొంత తర్వాత మేము పనులకు వెళ్ళిపోతాం, మా ఇల్లులు మేము చక్కదిద్దుకోవడానికి ఇక్కడ మస్తు టైం పడుతుంది అని చెప్పి ఖమ్మం ప్రజలు చెప్తున్నారు. అక్కడ కూడా పెద్ద ఏం కాంగ్రెస్ ప్రభుత్వం చేసినట్టు ఏం కనబడతలేదు, పెద్దగా ఏం రెస్పాన్స్ లేదా, వాళ్ళు కూడా చాలా అవస్థలు పడుతున్నారు. ఇక తర్వాత ఇక్కడ అంశం వచ్చేసి నాయకుల గూడెం అని చెప్పి దాదాపు పొద్దున వాళ్ళు ఏడు గంటల ప్రాంతంలో వాళ్ళ ఇంటికి కూర్చున్నారట, వాళ్ళ ఇల్లెక్కి కూర్చున్నారట. అంటే వాతావరణం చాలా దారుణంగా ఉన్నది. ఆ పాలేరు డ్యామ్ ఒకేసారి గేట్లు ఆటోమేటిక్ తెరుచుకుంటాయట. ఆ పాలేరు రిజర్వాయర్కి సంబంధించిన ఆ డ్యామ్ గేట్లు ఆటోమేటిక్ తెరుచుకోలేదు. అవి తెరుచుకోకపోవడానికి గల కారణం ఏంటంటే ఆడ గ్రీసులు గీసులు ఏం పెట్టారట, పెద్దగా మెయింటెనెన్స్ ఉండదు దానికి. ఆ డ్యామ్ గేట్లకు గ్రీసులు గీసులు పెడితే తక్కువ పైకోనికి ఆస్కారం ఉంటుంది. కానీ ఆ డ్యామ్కు గ్రీసులు గీసులు పెట్టక అది జారక మొత్తం జంకు పడిపోయి అది పైకి లేవలే గేట్లు. ఆ గేట్లు లేవక నీళ్లు కిందికి పోక పైకెళ్ళి నీళ్లు పెద్ద ఎత్తున వచ్చినాయి. పెద్ద ఎత్తున వచ్చుడుతోటి అక్కడ ఉన్నటువంటి యాకూబు కుటుంబం భార్యాభర్తలు ఇద్దరు కూడా చనిపోయినారు. ఒక కొడుకు కొడుకు కళ్ళ ముందు ఇద్దరు అమ్మా నాన్న చనిపోయినారు. వాళ్ళిద్దరు చాలా దారుణమైన సిచ్యువేషన్. ఆ యాకూబు ఆయనే అక్కడ ఇటుకలు చేస్తాడు, ఆ ఇటుకలు అవన్నీ కూడా చేస్తూ ఉంటాడు. ఆయన కింద పదిహేను మంది బతుకుతారట. పదిహేను మందికి ఆయన జీతాలు ఇస్తారట. దాదాపు ఇరు ఇద్దరికి పదిహేను పదిహేను వేల రూపాయలు, మిగతా వాళ్ళకు పదివేలు పదివేల రూపాయల చొప్పున ఆయన జీతం ఇస్తారట. యాకూబు ఒక్కరు చచ్చిపోతే పదిహేను మంది కుటుంబాలు ఇవాళ ఇబ్బంది పడుతున్నాయి. అట్లీస్ట్ ఏడు గంటల సమయం, పొద్దుగాల ఏడు గంటలకు స్టార్ట్ చేస్తే ఏడు గంటలకు వాళ్ళు స్లాబ్ కూడా కాదు అది, అది రేకులు. ఆ ఇల్లెక్కి కూర్చుంటే పొద్దుగాల ఏడు గంటలకు కూర్చొని మధ్యాహ్నం ఒకటి ఒకటిన్నర ప్రాంతం వరకు అదే ఇంటి పైన ఉంటే అప్పటిదాకా హెలికాప్టర్ రాలేదట. ఆఖరికి మందు కొడుతుంది చూడు, మనం స్ప్రే చేస్తాం కదా, ఫెర్టిలైజర్స్ ఇలా స్ప్రే చేస్తాం కదా, ఆ మందు కొట్టే డ్రోన్లకు వీళ్ళు ట్యూబులు కట్టి జాకెట్లు ఇచ్చిరట. జాకెట్లు ఇచ్చి అక్కడికి పంపారు. వాళ్ళ కొడుకు మంచిగానే ధరించిండు. వాళ్ళ భార్యకు, యాకూబ్ వాళ్ళ భార్యకు ఆపరేషన్ అయింది ఒక వన్ వీక్ బ్యాక్. ఆమె నైటీ పైన ఉందట. వీళ్ళే చెప్పిరట పాయింట్ వేసుకోమా అమ్మ అని చెప్తాడు. ఆ పాయింట్ కూడా అన్ని అప్పటికి వెళ్ళిపోయినాయి, ఆ వరదలు కొట్టుకుపోయినాయి. అయినా సరే ఒక పాయింట్ దేవులాడి పచ్చి పాయింట్ ఆమె వేసుకున్నది. ఆమె పెద్ద గట్టిగా కట్టుకోలేకపోయింది, ఎందుకంటే ఆమె కడుపుకు ఆపరేషన్ అయిందట. ఆమె కట్టుకోలేక ఇబ్బంది పడ్డది. సో వాళ్ళ యాకూబ్ కూడా గట్టిగానే అది కట్టుకునే ప్రయత్నం చేసింది. కట్టుకుంటే ఏమవుతుంది, అంత పెద్ద వరదలో ఏం కట్టుకున్నా ఏం చేసినా కూడా అంత ఈజీ కాదు కదా. ఏడు గంటలు టైం వేస్ట్ చేసారు. మళ్ళా వీళ్ళు చచ్చిపోయినాక, అంటే వీళ్ళు ఆ నీళ్ళలో కొట్టుకొని వరదలు కొట్టుకుని చనిపోయినాక ఏం చెప్పిరట అంటే హెలికాప్టర్లకు సిగ్నల్ లేదని చెప్పిరట. ఏమన్నా సిగ్గుండాలి కదా కాంగ్రెస్ సర్కార్కు, సిగ్నల్ లేదని చెప్పనీకి. ఏడున్నది మన రాష్ట్రం, ఏడున్నది మన భారతదేశం. టెక్నాలజీలో ముందుకు పోతుంది, రాష్ట్రం పోతుంది, దేశం పోతుంది. ఇంత పెద్ద టెక్నాలజీ, ఇంత పెద్ద ప్రక్రియ ఉన్నప్పటికీ ఇంకా సిగ్నల్ లేదు, ఇంకా సిగ్గు లేదు, ఇంకా మేము చేయలేకపోతున్నామని చెప్పడం ఏంది? నిండు ప్రాణం బలైంది, కోల్పోయారు వాళ్ళు. అట్లీస్ట్ యాకూబ్ కుటుంబం చనిపోయేటప్పుడు ఫోన్లో వాళ్ళు చెప్తున్నారట, ఇట్లా తాత చెప్పుకుంటూ దండం పెట్టి చచ్చిపోయారట, మేము వెళ్ళిపోతున్నాం తాత బాయ్ అని చెప్పి. ఆ గోడ కూలిపోయినప్పుడు చాలా బాధ అనిపించిందండి. వాళ్ళ కొడుకులు ఏడుస్తూ ఉంటే కన్నీళ్ళు వచ్చినాయి.
చాలా బాధ అనిపించింది నిజంగా. అంటే అక్కడ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్ కనబడ్డది. అట్లీస్ట్ ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళ కొడుకులను కూడా రేవంత్ రెడ్డి పరామర్శించలేదు, అడిపోయి కలవలేదు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ తమ్ముడు పోయిండట, ప్రసాద్ రెడ్డి పోయి కలిసిండట. మంత్రులు కూడా పెద్దగా ఏం కలవలేదట. వాళ్ళకి నష్టపరిహారం ఎంత ఇచ్చారు తెలుసా? రెండు లక్షల రూపాయలు. ఇద్దరు భార్యాభర్తలు చచ్చిపోతే లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఇచ్చారు కాంగ్రెస్ సర్కార్. సరే, వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు తిరిగిరారు, అట్లీస్ట్ వాళ్ళ పిల్లల గురించి ఏమైనా ఆలోచన చేస్తారంటే వీళ్ళకి అంత సీన్ లేదు, వీళ్ళు ఆలోచన చేసే అవకాశమే లేదు. ఎందుకంటే వీళ్ళు రైతు రుణమాఫీ చేస్తా చేస్తానే పీకి కట్టలు కడతానని ఇప్పటిదాకా వీళ్ళు ఏం పీకలే, వీళ్ళు ఏం చేయలేకపోయారు. కాబట్టి వీళ్ళతో అయ్యే అవకాశం లేదు. అక్కడ కూడా ఫెయిల్ అయిపోయింది. తర్వాత హైడ్రా అని చెప్పి మేము మొత్తం కూల్చివేస్తాం, కట్టలు కడతాం, పెద్ద ఎత్తున మేము ఏది ఉంటే అది మొత్తం కథం చేస్తామని చెప్పారు. పెద్దగా హైడ్రా కూడా అంత దూకుడేం కనబడతలేదు. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ని ముందు పెట్టిర్రు, అన్ని చేపించిర్రు. రామ్నగర్ దగ్గర, హైదరాబాద్ దగ్గర, అమీన్పూర్ దగ్గర, లేకపోతే చుట్టుపక్కల ప్రాంతాలలో పేదవాళ్ళ ఇల్లులను టార్గెట్ పెట్టుకున్నారు. ఆ కాలనీలో గల్లీలలో ఉన్నటువంటి నాలాల పక్కన, బఫర్ జోన్లలో, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి కొంతమంది తెలిసి తెలియక స్లమ్ ఏరియాలలో ఇల్లులు కట్టుకున్నారు. దాదాపు వాళ్ళు ముప్పై సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఉంటున్నారు. వాళ్ళకి ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా, వాళ్ళ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, ఇంటిమేషన్ లేకుండా కూల్చిపడేసారు. హైడ్రా విషయంలో కూడా తెలంగాణ ప్రజలు గట్టిగా మండిపడుతున్నారు. మరి నిజంగానే మీకు ఎంఐఎం కాలేజ్ కనబడతలేదా? ఫాతిమా కాలేజ్ మీ కంట్లకు కనబడతలేదా? మల్లారెడ్డి కాలేజ్ మీ మీ కంట్లకు కనబడతలేదా? పల్లరాజేశ్వర రెడ్డి కాలేజ్ మీ కంట్లకు కనబడతలేవా? వాసవి కన్స్ట్రక్షన్స్ మీ కళ్ళకు కనబడతలేవా? లేకపోతే మెగా కృష్ణారెడ్డికి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్స్ మీ కళ్ళ ముందు కనబడతలేవా? మీ కళ్ళప్పుడు దొబ్బినాయా? మీరు ఇప్పుడు మీకు ఇప్పుడైతే పేదల ఇల్లు ఇల్లుల దగ్గరనే మీకు బుల్డోజర్లు పనిచేస్తే అవన్నీ మీకు బుల్డోజర్లు పనిచేస్తలేవా? ఆఖరికి ఎంఐఎం ఎమ్మెల్యే అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించిన ఫాతిమా కాలేజ్ నడి చెరువులో కడితే అప్పుడు ఎటు పోయారు మీరు? మరి వాటికేమో స్టే ఆర్డర్లు ఇస్తున్నారు, వాటికేమో ఏడు నెలల సమయం ఇస్తున్నారు. మరి ప్రజలకు కూడా ఏడు నెలల సమయం ఇవ్వచ్చు కదా. వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి, రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నకు నోటీస్ ఇచ్చారు, ముప్పై రోజుల తర్వాత మీరు ఆ ఇల్లు ఖాళీ చేయండి మేము కూల్చేస్తాం, లేకపోతే ఇప్పుడే ఇల్లు ఖాళీ చేయండి కూల్చేస్తాం, లేకపోతే మీరు మీరే కూల్చుకోండి, ముప్పై ఒక రోజుల తర్వాత మేము ఖచ్చితంగా నేలమట్టం చేసుడే, మీరున్నా లేకపోయినా అని చెప్పి నోటీస్ ఇచ్చారు. మరి రామ్నగర్ కాడ కూడా నోటీస్ ఇవ్వచ్చు కదా, నాగార్జున ఎన్కన్వెన్షన్ హాల్ కూడా నోటీస్ ఇవ్వచ్చు కదా. ఎందుకు నోటీస్ ఇవ్వాలి? ఎందుకు కూల్చేసారు? ఎందుకు అక్రమాల కట్టడాలను కూల్చేస్తామని పంజాబ్ విసురుకుంటూ ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేశారు అని చెప్పి పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా పైన కూడా చాలా మంది మండిపడుతున్నారు. అంటే రెండు మూడు విషయాలలో రేవంత్ రెడ్డి పైన పెద్ద ఎత్తున దుమారం రేగుతున్నాయి. సో రాహుల్ గాంధీ గతంలోనే చెప్పిండట రేవంత్ రెడ్డి, ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పైన నెగిటివ్ రాకుండా చూసుకోండి, కాంగ్రెస్ పరిపాలన అంటే సురక్షంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలని చెప్పిండట. కానీ తెలంగాణ రాష్ట్రంలో కేవలం ఎనిమిది నెలలు తొమ్మిది నెలలనే రేవంత్ రెడ్డి పైన పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున నెగిటివ్ చర్చ వచ్చింది. హైడ్రా అని చెప్పి ఖమ్మంలో ఫెయిల్ అయిందని చెప్పి, మహబూబ్ నగర్లో ఫెయిల్ అయిండు, అధికారులు ఏం తిరగలేదు, ఎక్కడికక్కడ రోడ్లు స్మాష్ అయిపోయినాయి, తినడానికి తిండి లేదు, హెలికాప్టర్ లేదు, కథ లేదు, ఏం లేదు, చేతులు ఎత్తేసారు అంతే. అదే ఖమ్మంలో ఒక జేసీబీ డ్రైవర్ తొమ్మిది మందిని కాపాడారు.
అక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీం ఏం కథలు కట్టింది, ఏం చేయలేకపోయింది. హెలికాప్టర్ కూడా లేదు, ఏమీ లేదు, ఒక్క హెలికాప్టర్ లేదు తెలంగాణ రాష్ట్రంలో. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మొరంచపల్లి కాడ వాగు కొట్టుకోపోతే హెలికాప్టర్లు వచ్చినాయి రెండు, కానీ ఇక్కడ ఒక్క హెలికాప్టర్ గతి లేకపోయింది. ఆఖరికి వీళ్ళు టూర్లు తిరగడానికి బర్త్డే పార్టీలకు వీళ్ళకి హెలికాప్టర్లు ఉంటాయి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు. కానీ ప్రజలను కాపాడడంలో వీళ్ళ హెలికాప్టర్ రెక్కలు పనిచేయలేదు, రెక్కలు ఇరిగిపోయినాయి. అప్పుడు ఇవన్నీ నెగిటివిటీస్ కూడా బయటపడుతున్నాయి. రేవంత్ రెడ్డి పైన పెద్ద ఎత్తున ప్రజలందరూ మండిపడుతున్నారు, పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వం పైన నెగిటివ్ వస్తున్నది. ఈ నెగిటివ్ వస్తున్నటువంటి నేపథ్యంలోనే రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని వెంటనే ఢిల్లీకి రమ్మని చెప్పిండట. సో రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అదే ఢిల్లీలో ఇది మంత్రి పదవులకు సంబంధించినటువంటి చర్చ, అలాగే కార్పొరేషన్ పదవులకు సంబంధించినటువంటి చర్చ, పిసిసి పదవులకు సంబంధించినటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగేటటువంటి అవకాశం కనబడతా ఉంది. ఈ పదవుల గురించి డిస్కషన్ కూడా జరగవచ్చు. అలాగే ఎందుకు ఇంత నెగిటివిటీ క్రియేట్ అయింది, ఎందుకు మీరు పరిపాలన సరిగ్గా చేయట్లేదు, అసలు ఏం జరగబోతుంది అనేటటువంటి ప్రతి అంశం పైన రాహుల్ గాంధీ అడిగేటటువంటి ప్రయత్నం కూడా చేయవచ్చు. రాహుల్ గాంధీ గతంలోనే వరదలు ఉన్నటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఆయన ఖమ్మం పోయేటటువంటి సిచ్యువేషన్ లోనే మోదీ ఫోన్ తర్వాత రాహుల్ గాంధీ కూడా ఫోన్ చేసి ఎట్టి పరిస్థితుల్లో ప్రజలను కాపాడే ప్రయత్నం చేయండి, కావాలంటే నేను హెల్ప్ చేస్తాను కూడా చెప్పిండట. నిజంగా రేవంత్ రెడ్డికి హెలికాప్టర్ లేకపోతే రాహుల్ గాంధీ ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇక్కడే కాదు, ఢిల్లీలో కూడా ఉంటది కదా, ఢిల్లీలో అధిష్టానమే కదా, కాంగ్రెస్ అంటే ఢిల్లీలో పెద్ద ఎత్తున హైకమాండ్ ఉంటుంది కదా. మరి రాహుల్ గాంధీకి చెప్తే రాహుల్ గాంధీ హెలికాప్టర్లో పంపిస్తారు కదా, రాహుల్ గాంధీకి సపరేట్గా ఒక హెలికాప్టర్ ఉంది, చార్టెడ్ ఫ్లైట్ ఉంది, అన్ని ఉన్నాయి కదా. వాళ్ళు అట్లీస్ట్ పక్క రాష్ట్రం కర్ణాటకకు సంబంధించిన రాష్ట్రానికి సంబంధించిన హెలికాప్టర్ కానీ ఇక్కడికి వస్తాయి కదా. మరి ఎందుకు చేయలేకపోయినారు, ఎందుకు ఇంత అప్రమత్తంగా లేకపోయినారు, ఎందుకు ఇంత ఫెయిల్ అయిపోయినారు అనే చర్చ పెద్ద ఎత్తున నడుస్తుంది. కాబట్టి తెలంగాణ ప్రజలు కొంత రేవంత్ రెడ్డి పైన నెగిటివ్ గా ఉన్నారు. సో సీఎం పదవికి గండిపడే అవకాశం ఉంది, ఎసరయ్యేటటువంటి అవకాశం ఉంది, సీఎం పదవి పోయేటటువంటి సిచ్యువేషన్ ఉంది అనేటటువంటి చర్చలు వినబడుతున్నాయి. నిజంగానే ఇదే వ్యతిరేకత గనక జిహెచ్ఎంసీ ఎన్నికల దాకా లేకపోతే గ్రామ పంచాయతీ ఎన్నికల దాకా కొనసాగితే గనక ఖచ్చితంగా ఇబ్బంది అయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉంటది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలలోనే కాంగ్రెస్ పార్టీకి కేవలం ఎనిమిది సీట్లే వచ్చినాయి, వాళ్ళు పన్నెండు నుండి పదమూడు సీట్లు టార్గెట్ పెట్టుకున్నారు. కానీ బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది, తెలంగాణలో ప్రతిపక్షంలో ఉంది. ప్రతిపక్షంలో ఎన్ని ఎన్ని సీట్లు వచ్చినాయో అధికారంలో ఉన్న పార్టీకి కూడా అన్ని సీట్లు వచ్చినాయి. అంటే ఏం డిఫరెన్షియేషన్ ఉందని చెప్పి రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని క్వశ్చన్ చేసే ప్రయత్నం కూడా చేసిండు గతంలో. సో ఇప్పుడు కూడా ఈ నెగిటివ్ విషయంలో ఇవన్నీ కోణాలలో డిస్కస్ చేయడానికి వెంటనే రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని పిలిచింది అనేటటువంటి చర్చలు కొనసాగుతా ఉంది. సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తా ఉంది. రేవంత్ రెడ్డి పోవడానికి సిద్ధంగా ఉన్నాడు అనేటటువంటి చర్చలు కూడా నడుస్తున్నటువంటి పరిస్థితి.